అక్క నమస్తే, ఏం పేరు?
నమస్కారం అండి. డాక్టర్ నాగరం మంజుల.
డాక్టరా మీరు? ఏం డాక్టరు?
నేను హోమియోపతి డాక్టర్.
హోమియోపతి. ఏ ఏరియా ఇది?
ఇది యశోదానగర్,
యశోద నగర్ అంటే ఇది తాండూరు మండల్, చేవెళ్ళ కాన్స్టిట్యున్సీ రీజన్.
తాండూరు మండలం, యశోదానగర్, చేవెళ్ళ డివిజన్ కన్స్
మీకు ఇప్పుడు పొలిటి ఎలక్షన్ వస్తుంది, ఐడియా ఉందా?
అవునండి.
ఓరాఊరిగా ప్రచారాలు జరుగుతూ ఉన్నాయి, ప్రచార బండ్లు తిరుగుతూ ఉన్నాయి.
అవును. అవును.
ముగ్గురు అభ్యర్థులను పెట్టేసిర్రు ఆల్రెడీ, తెలుసా మీకు?
అవును. అవును తెలుసు.
బీఆర్ఎస్ నుంచి ఎవరున్నారు?
కాసుల నాగేశ్వరం.
కాసుల నాగేశ్వర్, అంతే తెలుసు మీకు.
అంతే.
కాసాని జ్ఞానేశ్వర్, జ్ఞానేశ్వర్ ఐడియా లేదు మీకు పేరు.
కాస జ్ఞానేశ్వర్. అవును.
కాంగ్రెస్ నుంచి రంజిత్ రెడ్డి, ఆయన ఎవరో తెలుసా?
రంజిత్ రెడ్డి. తెలుసు. ఇంతకుముందు అక్కడక్కడ పేపర్‌లో చూస్తున్నాము. అక్కడక్కడ రి రియల్ ఎస్టేట్‌లో ఏదేదో చేసుకొని ఇక్కడ వచ్చిండ్రు అన్నదన్నది విన్నాము అంతే.
రియల్ ఎస్టేట్లో ఏం చేస్తాడట?
రియల్ ఎస్టేట్‌లో అన్ని భూ కబ్జాలన్నీ చేసుకొని ఇక్కడ వచ్చాడు అనేది విన్నాము. అంటే ఇక్కడ ఏమైనా ఛాన్స్ ఉందేమో అని వచ్చిండొచ్చు.
డబ్బు చూసుకొని అంత ఇది చేస్తున్నాడు.
స్థానికుడు కాదా ఇక్కడ మీకు?
కాదు.
మీకు సిట్టింగ్ ఎంపీ తెలుసా?
అవును. రంజిత్ రెడ్డి.
రంజిత్ రెడ్డి స్థానికుడు కాదమ్మా?
కాడు.
ఎక్కడి నుంచి వచ్చిండు తెలియదు.
తెలవదండి.
ఓకే సరే, బీజేపీ నుంచి కొండా విశ్వేశ్వరరెడ్డి ఉన్నారు.
అవును.
ఎట్లా ఉంది, ఏమనుకుంటున్నారు? సరే, ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ అంటేనే మన రాష్ట్ర దేశానికి ప్రైమ్ మినిస్టర్ చేసే ఎలక్షన్ అంతే కదా.
అవును.
ఎక్కువ ఎంపీ సీట్లు గెలిస్తేనే అక్కడ
మనకు పి పిఎం అభ్యర్థిని ఎన్నుకోవచ్చు.
అభ్యర్థిగా ఉంటారు. సరే, నరేంద్ర మోడీ ఉంటే బెటరా, రాహుల్ గాంధీ ఉంటే బెటరా పీఎంగా?
మనము రాహుల్ గాంధీని పీఎంకి గెస్ చేసుకోవడానికి కూడా ఇబ్బందిగా ఉంది.
రాహుల్ గాంధీ
అసలు ఒక ఒక ఐటమ్ ఆయన. ఆయనను మనం పీఎం పోస్ట్‌లో చూసుకోవాలంటే కామెడీగానే ఉంది.
కాదు మేడం, ఆయనే పాదయాత్ర చేస్తూ ఉన్నాడు పాపం, దేశమంతా తిరుగుతూ ఉన్నాడు జోడో యాత్ర ద్వారా.
అది కాదు. మనకు ఇప్పుడు పీఎం పోస్ట్‌కి మనకు ఇప్పుడు ఎవరున్నారు కాంపిటీషన్ కంటే అక్కడ నరేంద్ర మోదీ గారు ఉన్నారు. విశ్వగురు తను.
నరేంద్ర మోడీ విశ్వగురు,
నరేంద్ర మోదీ. విశ్వగురు. ప్రపంచం మొత్తము ఆయనకు చెయ్యి లే లేపి ఇట్లా మొక్కుతున్నప్పుడు మన దేశం ప్రజలు ఆయనకు మొక్కడంలో తప్పేం లేదు. ఆయనను ఎన్నుకోవడంలో కూడా తప్పు లేదు.
ప్రపంచ దేశాలన్నీ పాపం గ్రీన్ మ్యాట్ అవి వేసి స్వాగతం పలుకుతా ఉన్నాయి.
గ్రీన్ మ్యాట్ స్వాగతం అని కాదు. ఆయన మీద ఉన్న మర్యాద అది. అంతే. అంటే ఆ లెవెల్‌కి ఆయన అర్హతుడు.
అంటే రాహుల్ గాంధీకి ఒక్క లక్షణం కూడా లేదా?
ఇప్పటి వరకు మన భారతదేశం నుంచి అంత క్రేజ్ తెచ్చుకున్న ఏ నాయకుడు కూడా లేదు. బయటి దేశంలో కూడా లేడు.
నేను చాలా మందిని అడిగిన ఇట్లా మహిళల్ని, ఎవరన్నా కూడా నరేంద్ర మోడీ నరేంద్ర మోడీ అంటున్నారు. అసలు ఎందుకు నరేంద్ర మోడీకి ఓటేయాలంటే ఒక నిమిషంలో ఏం చెప్తున్నారు?
మోదీ గారికి మనం ఓటేయాలంటే రామ్ హై తో దేశ్ హై.
బా అంతే, ఇక వేరే మాటలు ఏం లేవు.
అంతే. ఏం లేదు.
సరే మీరు
మనం భారతీయులము. మన పూర్వీకులు రాముడు. మన పూర్వీకులు మనము సేవ్ చేసుకోకపోతే ఇంకా మన దేశం ఎక్కడ సేవ్ మనకు.
సరే మీరు ఇట్లా మాట్లాడుతున్నారు, నరేంద్ర మోడీ దేవుడితో పోలుస్తూ ఉన్నారు.
అవును.
ఇక్కడ ఉన్న బీఆర్ఎస్ కాంగ్రెస్ నాయకులు ఏమంటున్నారంటే మోడీ అంటే ఒక కేడీ అని చెప్పి తిడుతూ ఉన్నారు
వాళ్ళు మాట్లాడుతున్నది కుర్చీ కోసం, చైర్ల కోసం, రాజకీయ కోసం.
చీరల కోసం.
మనం మాట్లాడుతున్నది దేశం కోసం.
అంతే.
అంతే.
దేశం బాగుండాలంటే నరేంద్ర మోడీ ఉండాలి.
న దేశం బావుండాలంటే మోదీ ఉండాలి. మోదీ ఉంటేనే ప్రజలందరూ బావుంటారు.
సరే, ఇప్పుడు మన రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం పాలనలో ఉంది.
అవును.
ఆయన రేవంత్ రెడ్డి ఏం చెప్తా ఉన్నాడంటే పదిహేడు ఎంపీ సీట్లు గెలిపిస్తేనే ఈ ఆరు గ్యారంటీలు అమలు చేస్తా అని చెప్పి చెప్తా ఉన్నాడు.
అది ఆరు గ్యారంటీలు అమలు కాదు. ఎందుకంటే పైన కంపల్సరీ మోదే వస్తాడు. మోదీ వచ్చినంక ఇవన్నీ పడిపోతాయి. తర్వాత మన కాంగ్రెస్ కూడా ఉంటదో ఉండదో డౌట్‌గా.
కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుందో
కాంగ్రెస్ ప్రభుత్వం. ఇప్పుడు ఆరు గ్యారంటీలు కానప్పుడు మన ప్రజలకు కూడా వ్యతిరేకం వచ్చేస్తది కదా! కంపల్సరీ.
అవి అవుతాయని కూడా మీకు నమ్మకం లేదు.
లేదు.
మొత్తం ప్రభుత్వమే ఉండదని చెప్తా ఉన్నారు ఫైనల్గా.
మనము ఆ ఆరు గ్యారంటీల కోసం ఆశిస్తున్న వాళ్ళు కూడా ఎవరు లేరనుకుంటున్నా ఎడ్యుకేటెడ్ ఉన్నోళ్ళు.
అంటే ఇంకొక మాట అంటా ఉన్నారు, రాముని పేరు చెప్పుకొని ఈ బీజేపీ ప్రభుత్వం ఓట్లు అడుక్కుంటుంది, శ్రీరాముని నినాదాలతో శ్రీరామ్ జై శ్రీరామ్ అంటే ఉద్యోగాలు వస్తాయని కేటీఆర్ కూడా అన్నారు. మీకు ఐడియా ఉందా మొన్న?
అవునుంది.
అట్లా చేస్తుందట కదా మోడీ.
రాముని పేరుతోని మనము రాజకీయం చెయ్యట్లేదు. మనము ఏదేది చెయ్యాలో దేశంకి అది చేస్తున్నాం. అంతే. అది చేస్తుంటే అది ఆటోమేటిక్‌గా అన్నీ వచ్చేస్తుంది.
వచ్చేస్తే మొత్తానికి ఫైనల్గా ఇప్పుడు బీఆర్
అంతే. రాముని ఈ రోజు నుంచి పూజిస్తలేరు గదా ఎవ్వరు.
అవును,
వందల ఏండ్ల నుంచి పూజిస్తున్నాం. అందరూ పూజిస్తున్నారు.
ఇప్పుడు అన్నోళ్ళు కూడా అన్నోళ్ళు కూడా పూజించారు కదా.
అవును. అన్న అన్న వాళ్ళ పేరు గూడా రాముని పేరు మీదనే ఉంది గదా!
<laughs>
ఇప్పుడు ఎవరెవరు రామునికి అంటున్నారో వాళ్ళ పేరు గూడా రామునితోనే ముడిపడి ఉంది.
అవును వాస్తవం. మొత్తానికి ఫైనల్గా బీఆర్ఎస్ పరిస్థితి ఏంటంటారు ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు?
బీఆర్ఎస్ ఆల్రెడీ ముగిసిన పోయిన చాప్టర్ గదా! ఆ! క్లోజ్ అది. క్లోజ్ అయిపోయింది. వాళ్ళు ఎట్లా సేవ్ కావాలనే చూసుకుంటే బెటర్. దేశ ఇక్కడ రాజకీయం చేయడం మానేసుకొని కవితను ఎట్లా సేవ్ చేసుకోవాలి, కేటీఆర్ ఎట్లా సేవ్ కావాలో, కేసీఆర్ ఎట్లా సేవ్ కావాలని చూసుకుంటే బెటర్ ఉంటది.
అంతే.
అంతే.
ఫైనల్గా మన దేశానికి ప్రైమ్ మినిస్టర్
సేవ్ గూడా కారని గూడా అనుకుంటా నేను.
అంతేనా?
అంతే. వాళ్ళు చేసిన ఒక్కొక్కటి
ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ కూడా బయటకు వచ్చింది ఆల్రెడీ.
అదే అంటున్నాను గదా! వాళ్ళు చేసిన చిన్న చిన్న టాపిక్ గూడా కాదు గదా!
అందరికి శిక్ష పడే అవకాశం ఉంటుంది తప్పనిసరి.
తప్పనిసరి.
రైట్, ఫైనల్గా దేశానికి ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ ఉండాలి ఇక్కడ.
అంతే. గల్లీ మే భీ మో మోదీ రహే తో ఢిల్లీ మే భీ.
కొండ విశ్వేశ్వరరెడ్డి ఎలాంటి వాడు వ్యక్తిగతంగా?
మంచి వ్యక్తి.
మంచి వ్యక్తి అంతే.
మంచి వ్యక్తి.
Right, thank you.
అంతే.